నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో గౌడ కుల సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గౌడ కుల సంఘాల నాయకులతో, ప్రజా సంఘాల, వివిధ పార్టీల నాయకులతో కలిసి అధ్యక్షత వహించి సదాశివపేట మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సిహెచ్ శ్రీనివాస్ గౌడ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కోవూరి కృష్ణగౌడ్, బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి, న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్, వివిధ సంఘాల నాయకులకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ను స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ యొక్క కార్యక్రమంలో కోవూరి మానయ్య గౌడ్, ఎర్ర వీరేందర్ గౌడ్, కె మల్లేశం గౌడ్, నల్ల తేజ గౌడ్, కోవూరి శేఖర్ గౌడ్, పెద్ద నరసింహ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కంది కృష్ణ, మామిడి రాజు, నర్సింగ్ రావు, అనంతసాగర్ గోపాల్ గౌడ్, మద్దికుంట మల్లేశం గౌడ్ మరియు వివిధ గ్రామాల గౌడ కుల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మల్లన్న గారు.
దా,
ఇంకా మళ్ళీ
దా,
అది ఏదో
దా, దా, గోపాల్, దా, అశోక్, దా.
ఫోటో దిగి మళ్ళీ ఇచ్చేస్తే అయిపోతుంది. పక్క పడుతుంది.
దా, దా.
రండి.
ఇక్కడ తేజ.
దా, దా.
ఫోటో ఇచ్చేస్తే అయిపోతుంది.
జర అడ్డం జర.
కానీ మళ్ళీ
అయిపోయిందా? రా తేజ.
లేకపోతే చూద్దాం.
ఇంకోటి ఉందా? రా తేజ.
చూద్దాం, ఏం దాకా వస్తుందో చూద్దాం.
నరసింహరావు గారు ఉన్నారా?
ఇక్కడ ఇక్కడ కానీ నీది కానీ రా.
తేజకి మీరు అతిథులు. మాకు
వేసుకో వేసుకో.
దా.
పాపన్న గౌండల ఒక్కరి కోసం చేయలే, మొత్తం సమాజం కోసం సంఘ సేవ చేసిండు. ఈయన గౌడే కానీ గౌడే.
సర్దార్ సర్వాయి పాపారాయుడు జై! సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జై!
అమర్ హై. జోహార్ జోహార్.
అందరికి వీరందరికీ. అరే మళ్ళీ ఇస్తా.
రైట్.